హాయ్ అండి అందరికీ, welcome back to my channel bv65-vlogs Bhavani's Kitchen. ఈరోజు korraluతో రెండు రకాలైన వంటకాలను చూపిస్తాను. ఒకటి కొర్ర మామిడి అన్నం, రెండవది korraluతో దోశలు. మొదట మామిడి తురుము కలిపి korraluతో అన్నం ఎలా చేయాలో చూద్దాము. ఒక గ్లాసుకి ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తానండి. నేను తీసుకున్న గ్లాసు తూకంలో 150 గ్రాములు ఉన్నాయి. korraluను శుభ్రంగా 4-5 సార్లు కడగండి. ఈ అన్నం ఇద్దరికి సరిపోతుంది. మీకు ఎంత కావాలో దానిని బట్టి వండుకోండి. ఏ గ్లాస్తో అయితే korralu తీసుకున్నామో ఆ గ్లాస్తో 2.5 గ్లాసులు వాటర్ పోసి మూత పెట్టి పక్కన పెట్టండి. సుమారుగా 5-6 గంటలన్నా నానబెట్టాలి. 5 గంటల తర్వాత మూత తీస్తున్నానండి. ఇదిగో ఈ విధంగా నాని ఉన్నాయి. స్టవ్ మీద పెట్టేస్తున్నాను. గిన్నె మీద మూత పెడితే ఎసరు పొంగిపోతుంది. అడుగంటకుండా దగ్గరుండి కలబెట్టుకుంటూ ఉండాలి. ప్రతి 2 నిమిషాలకి ఒకసారి కలబెట్టండి. నీళ్ళన్నీ అయిపోయినాక ఒకసారి కలబెట్టి మూత పెట్టండి. ఏమైనా కొంచెం పలుకుంటూ మూత పెట్టినాక ఉడుకుతుంది. 2 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి కలబెట్టి నీళ్ళన్నీ ఇంకిపోయినాయో లేదో చూసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే వేడిగా ఉన్నప్పుడే వెడల్పాటి ప్లేట్లో వేసి ఆరబెట్టాలి. పూర్తిగా చల్లారనివ్వండి. ఒక మామిడికాయని తీసుకొని పెచ్చు తీసి ఏ గ్లాస్తో అయితే మనం korralu తీసుకున్నామో అదే గ్లాసు సుగానికి మామిడికాయ తురుము రెడీ చేసి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అవ్వగానే కట్ చేసుకుని ఒక ఎండుమిర్చి, 1 స్పూన్ మినప్పప్పు, పచ్చిశనగపప్పు, ఆవాలు, సుమారుగా 10 మెంతి గింజలు, పావు స్పూన్ జీలకర్ర, సన్నగా పొడవుగా కట్ చేసుకున్న 6 పచ్చిమిర్చి, 1 స్పూన్ అల్లం తురుము వేసి అన్నీ ఫ్రై అయినాక పావు స్పూన్ ఇంగువ, 2 రెబ్బలు కరివేపాకు వేసి ఫ్రై చేయండి. చివరగా తాలింపులోనే పావు స్పూన్ పసుపు, మామిడి తురుము వేసి పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేయండి. మామిడి తురుము ఫ్రై అవ్వడానికి 5 నిమిషాల కన్నా ఎక్కువ సమయం పట్టదండి. ఫ్రై అవ్వగానే స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. తాలింపు చల్లారినాక ఆరబెట్టిన కొర్రాన్నాన్ని కలపండి. అందులోనే రుచికి తగిన సాల్ట్ వేసి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక మూత పెట్టి అరగంట కానీ గంట కానీ మీకు ఉన్న టైమును బట్టి మూత పెట్టి ఉంచండి. సుమారుగా ఒక గంట అయినా ఉంచితే బాగా ఊరుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు సెకండ్ recipe korraluతో దోశలు చూద్దాము. 3 కప్పులు korralu తీసుకున్నాను. తూకంలో 350 గ్రాములు ఉన్నాయి. వాటిని శుభ్రంగా కడిగి మంచినీరు పోసి రాత్రంతా నానబెట్టండి. కడిగినాక మూత పెట్టి పక్కన పెట్టండి. మీకు ఈ recipes కనుక నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. 3 కప్పుల korraluకి 1 కప్పు మినప్పప్పు, పావు టీ స్పూన్ మెంతులు తీసుకోవాలి. వాటిని కూడా శుభ్రంగా కడిగి మంచినీరు పోసి రాత్రంతా నానబెట్టాలి. మరుసటి రోజు ఉదయం నీళ్లు వంపేసేయండి. korralu మినపప్పు నేను వేరువేరుగా మిక్సీ పట్టాను. రెండు కలిపైనా మిక్సీ పట్టుకోవచ్చు. korralu కొంచెం మినపప్పు కొంచెం వేసుకుంటూ మిక్సీ పట్టాలి. పలుకు లేకుండా korraluని మెత్తగా మిక్సీ పట్టండి. నేను 2 విడతలుగా మిక్సీ పట్టాను. తర్వాత నానబెట్టుకున్న మినపప్పును కూడా అదే విధంగా మిక్సీ పట్టాలి. మిక్సీ పట్టిన మినప్పిండిని కూడా కొర్రల పిండిలో కలిపి రెండు బాగా కలిసేలాగా కలపండి. దోశల పిండి మాదిరిగానే ఈ పిండిని కూడా 6 గంటల పాటు నాననివ్వండి. అప్పుడు దోశలు బాగా వస్తాయి. వీడియోలో చూపించినట్టు పిండి చక్కగా పొంగి ఉంటుంది. అందులో రుచికి తగిన సాల్టు, పావు స్పూన్ జీలకర్ర వేసి కలపండి. పిండి చిక్కదనం వీడియోలో చూపించిన విధంగా ఉంటే సరిపోతుంది. ఇంకా వాటర్ కలపద్దు. స్టవ్ మీద ప్యాన్ పెట్టి 1 స్పూన్ ఆయిల్ వేయండి. ఆయిల్ని ప్యాన్ అంతా అప్లై చేయండి. ఒక గెరిటెడు దోశపిండి ప్యాన్ మీద వేసుకుని నిదానంగా ప్యాన్ అంతా స్ప్రెడ్ చేసుకోండి. చక్కగా పలచగా వస్తాయి. ఇప్పుడు దోశ చుట్టూతా ఆయిల్ అప్లై చేయండి.
ఒకవైపు వేగినాక రెండో వైపు టర్న్ చేసుకోండి. రెండో వైపు కూడా ఎర్రగా కాలనివ్వండి. రెండు వైపులా ఎర్రగా వేగినాక ఆ దోశ తీసి ఇంకొక దోశ వేసుకోండి. 3-4 దోశలు వేసినాక ప్యాన్కి ఆయిల్ అప్లై చేయండి. ప్రతిసారి ప్యాన్కి నూనె అప్లై చేయాల్సిన అవసరం లేదు. అంతేనండి, healthy and tasty korrala dosa ready అయింది. 2 recipes మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you watching for my channel.